అబ్రహాం దగ్గరికి వచ్చినట్టు, నోవాహు దగ్గరికి వచ్చినట్టు, మోషే దగ్గరకు వచ్చినట్టు ఆ స్థాయిలో బిలాం దగ్గరకు వచ్చాడు. అంత ఆధిక్యత. మూడవ పాఠం ఏంటంటే, దేవుణ్ణి ప్రేమించి వెతికితే యాకోబు దగ్గరికి వచ్చినట్టు, బిలాం దగ్గరికి వచ్చినట్టు నీ దగ్గరికి నా దగ్గర కూడా వస్తాడు, కూర్చుంటాడు, మాట్లాడతాడు, గడుపుతాడు. అయితే ఆశ ఉండాలి. మనకంత ఆశ ఆడేడిసింది, సెల్ ఫోన్ ఎవడు చూస్తాడు, మళ్ళీ మనం ఆయన కోసం కూర్చుంటే ఇప్పుడు మనకు అదొకటి ఉండలా పిశాచి. వాక్యం వరకైతే అది దేవుని సేవకు వాడబడే వస్తువే, కానీ ఆ వాక్యం ఏడుంది ఇప్పుడే, దాన్ని అంతగా ఎవరు పట్టించుకుంటున్నారు? ఇన్స్టాగ్రాములని, ఫేస్బుక్లని, రీల్స్ అని, ఇలా పిండాకూడని బోల్డ్ అన్నీ ఉన్నాయి. మిమ్మల్ని కాదులే, మిమ్మల్ని కాదు, చాలా ఉంది. ఈ చెత్తంతటికి కనెక్ట్ అయిపోయి దేవుణ్ణి పక్కన పెట్టేశారు. దేవుని సన్నిధిని వెతికేదానికి, దేవుని సన్నిధిని కనిపెట్టుకునేదానికి, దేవుని కొరకు ఆశగా ఎదురు చూసేదానికి ఈరోజు క్రైస్తవుల హృదయాలు అనుకూలంగా లేవు. చల్లారిపోయినాయి, చల్లారిపోయినాయి, చల్లారిపోయినాయి. మీరైనా నేనైనా, నన్ను కూడా నేను తిట్టుకుంటా అంతే. నేను చూసినా కూడా బలహీనులం అయిపోయినాం, బలహీనులం అయిపోయినాం. ఒక చిన్న వస్తువు టోటల్ ప్రపంచాన్ని శాసించే స్థితికి వెళ్ళిపోయింది ఈరోజు ఆ నిర్జీవ వస్తువు. అందు దాన్నే మంచిగా ఉపయోగించుకొని కొంతమంది వాక్యం విని చక్కగా ఆత్మీయంగా బలపడి దాన్ని ఎంతవరకు వాడాలో అంతవరకే వాడి పక్కన పెట్టేశారు. కొంతమంది ఏమో దానికి బానిసలైపోయారు, బానిసలైపోయారని అందులో సేవకులు, విశ్వాసులు మినహాయింపు లేదు, అందరూ బానిసలైపోయారు. ఈరోజు నేను దేవునితో కూర్చుంటాను, ప్రార్థనలో గడుపుతాను, దేవుడితో మాట్లాడాలా, దేవుడు నన్ను దర్శించాలి, దేవ దర్శనం పొందాలి నేను అని యాకోబులాగా దేవుని పాదాల దగ్గర కాచుకునే వాళ్ళు ఎంతమంది? గుడ గుడారపు ద్వారం దగ్గర అబ్రహాములాగా ఎండవేళ కనిపెట్టే వాళ్ళు ఎంతమంది? నీ కొరకు నా ప్రాణము ఎదురెదురు చూస్తున్నది, నీ కొరకు నా ప్రాణము ఎదురెదురు చూస్తున్నది. యేసయ్యా నా యేసయ్యా, మరువలేనయా నీ ప్రేమను. యేసయ్యా నా యేసయ్యా, విడువలేనయా నీ స్నేహము. నీ కొరకు నా ప్రాణము ఎదురెదురు చూస్తున్నది నీ కొరకు నా ప్రాణము ఎదురెదురు చూస్తున్నది. దేవునికి మహిమ. అభిషేకం తరిగిపోయింది, అభిషేకం కోల్పోయింది, భక్తి చల్లారిపోయింది. దేవుని దగ్గర కనిపెట్టుకొని దేవుని సన్నిధిని అనుభవించి, దేవుని హస్తస్పర్శను అనుభవించి, అభిషేకం పొందుకొని, శక్తి పొందుకొని, ఆత్మలను ప్రభావితం చేసి, జీవితాలను ప్రభావితం చేసి, దేవుని నామాన్ని అన్యజనులలో మహిమపరిచేటువంటి లోతైన ఆత్మీయ అంతస్తు ఈనాడు దిగిపోయింది. క్రైస్తవ సమాజం కోల్పోయింది, అభిషేకాన్ని కోల్పోయింది. క్రైస్తవ సమాజంలో చాలామంది చల్లారిపోయినారు, చల్లారిపోయినారు. నేత్రాశ పాపం అనేది ఈరోజు అందరినీ పట్టి పీడిస్తున్న పెద్ద పిశాచి. నేత్రాశ పాపం అనేది ఈరోజు అందరినీ పట్టి పీడిస్తున్న పెద్ద పిశాచి. అందులోనే పాపాలు, అందులోనే మెసేజ్లు, అందులోనే సకల దరిద్రం. ఇన్స్టాగ్రామ్ ఈరోజు అన్నిటికీ కేర్ ఆఫ్ అయిపోయింది. అందులోనే ఫోన్, అందులోనే మెసేజ్, అందరూ పర్సనల్ పర్సనల్ పర్సనల్. వాళ్ళ రహస్య పాప కార్యాలన్నిటికీ అది కేంద్ర బిందువు అయిపోయింది. ఒకసారి ఆలోచించాలి, ఎంత దిగజారిపోయామో వెనక్కి చూసుకోవాలి, సరి చేసుకోవాలి, దేవుని వైపు మళ్ళుకోవాలి. ఏది ఈరోజు ఎంతమంది ఉన్నారు అలాంటి ఆశ కలిగిన వాళ్ళు? అరాకొరా కనపడుతున్నారు. నేను దేవునితో గడపాలి, దేవునితో గడపాలని అనేవాళ్ళు అరాకొరా కనపడుతున్నారు. బిడ్డలారా, మార్పు చెందాలి మనం. మీరు దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు. ఎంతమంది కాసు ఉంది? మొన్న అన్నబాడాడు, ముగిస్తున్నా, చాలాసేపు చెప్పా. మొన్న అన్నబాడాడు, నీటి వాగుల కొరకు దుప్పి ఆశించినట్లు నీ కొరకే నా ప్రాణము దప్పిగొనుచున్నది, నీ కొరకే నా ప్రాణము
దప్పిగొనుచున్నది.
నా ప్రాణమా నా సమస్తమా ప్రభుని స్తుతించుమా, నా యేసు చేసిన మేళ్ళను నీవు మరువకుమా, నా యేసు చేసిన మేళ్ళను
నీవు మరువకుమా.
నీటి వాగుల కొరకు దుప్పి ఆశించునట్లు నీ కొరకే నా ప్రాణము.
దప్పికొనుచున్నది.
ఏమండి, కుటుంబాన్ని మలుపు తిప్పినా, సమాజాన్ని మలుపు తిప్పినా, ఆత్మలను రక్షించినా, ఒక ఉజ్జీవాన్ని తీసుకొచ్చినా, సరైన ఆత్మీయతను ఇతరులకు నేర్పించినా, అలా దేవుని కోసం కనిపెట్టుకొని దేవుని పాదాలు పట్టుకొని దేవుని స్పర్శను అనుభవించినటువంటి భక్తి పరులు భక్తి పరులు వల్లనే అవుతుంది కానీ మిగిలిన వాళ్ళ కాదండి. కుటుంబాలను మలుపు తిప్పాలన్నా, సమాజాలను మలుపు తిప్పాలన్నా, ప్రాంతాలను ప్రభావితం చేయాలన్నా దేవుని పాదాల కోసం కనిపెట్టుకునేటువంటి అలాంటి భక్తి పరుల వల్ల అవుతుందండి. తుచ్చమైన దాన్ని గెలవలేని బలహీనమైన, ఆశా నిగ్రహం లేని బలహీనమైన, మనసును అణుచుకోలేని బలహీనమైన వ్యక్తుల వల్ల ఏమవుతుందండి? ఏమి కాదండి. ఆలోచించండి. బిలాము స్పెషల్ అది. పిచ్చివాళ్లాగా దేవుని కోసం పరితపించాడు, దేవుడే దిగి వచ్చి ఆయనతో గడిపాడు. కాకపోతే దేవుని చెప్పిన మాట వినకుండా చెడిపోయాడు, అది వేరే సంగతి. ఎంత డైరెక్ట్గా అంటే బాలాకు అనుచరులు వచ్చి బిలాము ఇంట్లో ఉంటే దేవుడు వచ్చాడు. బిలాము ఎవరు అన్నాడు. ఒక ఫ్రెండే, ఏమీ తెలియని ఒక ఫ్రెండ్ లాగా వస్తాడు, మాట్లాడతాడు. ఈరోజు ఈ మాట విని నీ గుండెల్లో ఆవేశం వచ్చి, తీర్మానం వచ్చి, ఏమైనా కానీ నేను చెత్త వదిలిపెట్టేసి దేవుని దగ్గర కాచుకోవాలి, దేవుని సన్నిధిని అనుభవించాలి, నా గదిలోకి దేవుడు రావాలి అని ఏవో ఇప్పుడు ఆశలు కలుగుతాయి. <laughs> కూటం అయిపోయి నేను ఆమెనని నువ్వు వెళ్ళి దాటి అవతల బాగానే అయిపోయింది నీ పని. అంత బలహీనంగా, అంత దరిద్రంగా అయిపోయింది బతుకు. లేదు లేదన్నా నేను నిలబడతానన్నా, పోరాడతాను, సాధిస్తాననే దమ్ము నీకుంటే చెయ్యి తీర్మానం ఈరోజు చెయ్యి. ఇతరులను ప్రేమించు, చేయదగ్గ సాయం చేయి, ధర్మకార్యము చేయటం దేవుడికి ఇష్టమైంది. సత్క్రియ చేయటానికి మనం పిలువబడ్డాం. మనుషులు మీ సత్క్రియల వలన పరలోకమందున నా తండ్రిని మహిమ.